గంజ్ అక్రమ రవాణాపై పోలీసులు ఎంత ఉక్కుపాదం మోపినా కేటుగల్లు మాత్రం తమ దందాను కొనసాగిస్తూనే ఉన్నారు తాజాగా గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఆంధ్రప్రదేశ్ బీహార్కు చెందిన పురుషోత్తం దిలీప్లు ధర్మపురికి చెందిన రాము అనే వ్యక్తికి విక్రయిస్తుండగా జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుంచి ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఎస్పీ అశోక్ కుమార్ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు గంజాయి సేవించిన అక్రమంగా రవాణా చేసిన నేరమేనన్నారు ఎస్పీ అశోక్ కుమార్ యువత గంజాయికి బానిసై భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని గంజాయిని ఆక్రమంగా రవాణా చేసేవారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు ఎంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంట్రెస్టెడ్ డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు దీంట్లో ముగ్గురు ఎక్కే అక్యూజ్డ్ హెరెస్ట్ అయ్యారు నేను దీంట్లో వన్ పెడ్లర్ ఈస్ ఫ్రామ్ ఒడిశా అండ్ అదర్ ఈజ్ ఫ్రామ్ ఆంధ్రప్రదేశ్ బాయర్ మన వాళ్ళు ఉన్నారు ఈ ధరంపురి మండల్ వాళ్ళు దొంతాపూర్ విలేజ్ వాళ్ళు ఫోర్త్ రోజు ఒక కేసు అయింది ఎన్డిపిఎస్ ఇక్కడ మన ధరంపురి పిఎస్ లిమిట్లో దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు దీంట్లో ఒక అతను దుర్గం రాజు వాళ్ళు అబ్స్కాండ్ అప్పుడు అబ్స్కాండ్ అయ్యారు ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత पालक पट्टा की मैं टीम वे धरमपुर धरमपुरी पुलिस टीम वेलिंदी इंका इधर मंदिर मन की कुमार ही इज फ्रॉम रायगढ़ उड़ीसा एंड सेकंड पर्सन गुजाल पुरुषोत्तम इज फ्रॉम मेजर नगर आंध्र प्रदेश सिक्स पाइंट जीरो थ्री के जी गांजा मोबाइल फोन आफ द सीज एंड नेट कैश थ्री पॉइंट फाइव सीज సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ వాళ్ళు విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీ సో విత్ దాట్ కమిటీస్ విల్ గెట్ ఇన్ఫర్మేషన్ ఆల్సో అండ్ విల్ కెన్ జనరేట్ అవేర్నెస్ త్రూ దిస్ కమ్యూనిటీ అవేర్నెస్ వేరియస్ అదర్ వేరియస్ ప్రోగ్రామ్స్